అందరికీ నమస్కారం. పింగళి సూరన గారి కళాపూర్ణోదయం అనే కావ్యంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఎవరికో ఒకరికి ఏదో విధంగా తగవు పెట్టి ఆనందించడం నారదునికి ఒక క్రీడ కనుకనే ఆయనకు కలహభోజనుడు అని పేరు. అయితే ఆ మహర్షి చేసే పని ఎప్పుడూ లోకానికి ఉపకారమే అవుతూ ఉంటుంది, ఏదో ఒక ప్రయోజనాన్ని సాధిస్తూ ఉంటుంది. అందువల్లనే భగవంతుడు కూడా అగ్నికి వాయువు తోడైనట్లు ఆయన సంకల్పించిన కార్యాలకు తోడ్పడుతూ ఉంటాడు. కానీ ఒక్క విషయం, ఈ సందర్భంలో మాత్రం రంభకు సవతిపోరు తెచ్చి పెట్టాలని నారదుడు ముందుగా అనుకున్నవాడు కాదు. ఆయన త్రికాలవేది అయినప్పటికీ ఉద్యానవనంలో ఉయ్యాలలూగుతున్న కలభాషిణి గురించి కానీ, అక్కడికి రాబోతున్న రంభను గురించి కానీ దివ్యజ్ఞానం వల్ల ఆయన ముందుగా తెలుసుకోవడం అంటూ జరగలేదు. ఆయన మామూలుగా కృష్ణుని దర్శనం కోసం ఆ దారిన వచ్చాడు. రంభ యాదృచ్ఛికంగా అక్కడికి రావడం తటస్థించింది. అయితే రంభ తన సౌందర్యాన్ని గురించి గర్వంతో మాట్లాడినప్పుడు మాత్రం నారదుడు అది తగదని ఆమెను మందలించాడు. ఇప్పుడు కలభాషిని కంటపడిన తరువాత రంభకు గర్వభంగం చేయడానికి తగిన మగువ ఆమేనని నిశ్చయించుకున్నాడు. రంభకు సవతిపోరు సంభవించడానికి అంకురార్పణ జరిగింది. ఆ దేవవేశ్యకు శృంగభంగం చేయడానికి ఈ కలభాషిణి చాలు. ఈమెకు రంభపై లోపల అసూయ ఉన్నది కనుక ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకుని కార్యం సాధిస్తాను అనుకున్నాడు నారదుడు. ఇలా అనుకుంటూ నారదుడు తన శిష్యుడైన మణికంధరుణ్ణి వెంటబెట్టుకుని ద్వారకానగరంలో ప్రవేశించాడు. నారదుడు ద్వారకావాసులకు చిరపరిచితుడు. ఆ మహర్షి వీణ వాయించుకుంటూ శిష్య సమేతుడై రావడం చూసి పట్టణంలోని ఆబాల గోపాలం ఆయనకు గొప్పగా గౌరవించారు. స్త్రీలు, పురుషులు, పెద్ద పెద్ద దొరలు, రాజ రాజ ఉద్యోగులు తమ తమ పనులు మాని లేచి వచ్చి సవినయంగా మునికి నమస్కరించారు. ఆయన వారిని యథోచితంగా దీవించాడు. రాజమార్గం పొడవునా ప్రజలు నిలుచుని ముకుళిత హస్తాలతో ఆయనకు స్వాగతం ఇవ్వగా ఆయన చిరునవ్వుతో వారిని ఆశీర్వదిస్తూ కొందరు సన్నిహితులను పలకరిస్తూ పరామర్శ చేస్తూ కృష్ణుని కొలువుకోటానికి వెళ్ళాడు.
ద్వారక భూలోక వైకుంఠంలా ఉన్నది. కృష్ణుని నగరు కన్నుల పండుగగా కనిపిస్తున్నది. నారదమునిని అల్లంత దూరంలోనే చూశాడు గోపాలుని అంతఃపుర పరిచారికలు. చూసి వెంటనే పరుగు పరుగున పోయి కృష్ణ పరమాత్మకు ఆ విషయం విన్నవించారు. అప్పుడు గోవిందుడు చక్కదనాల దంతపుటుయ్యల మంచంపై తన అంతఃపుర కాంతలు పలు విధాలా సేవ చేస్తూ ఉంటే శయన సుఖం అనుభవిస్తున్నాడు. నారద మహర్షి వచ్చాడన్న వార్త వినగానే దిగ్గున లేచాడు. ఆహా, బ్రహ్మమానస పుత్రుడు నారదుడు వచ్చాడా? ఎప్పుడూ అంతరిక్ష మార్గాన ఏ అరుదించేవాడే ఇప్పుడు హజారపు త్రోవన రావడం ఎందువల్లనబ్బా? చిత్రంగా ఉన్నదే, ఏమిటో విశేషం కదా అని కృష్ణుడు ఆలోచించుకుంటూ తత్తరపాటుతో బయలుదేరాడు. తూగుటుయ్యాల మంచంపై ఊగుతూ ఉన్నందున ఆయన అలా అలంకారాలు ఇంచుకు చెదిరి ఉన్నాయి. తాంబూలం సేవిస్తూ ఉండగా కాంతలు మడిచి ఇచ్చిన తమలపాకుల చీలికలు చేతిలోనే ఉన్నాయి. ఆ తొందరలో అస్తవ్యస్తంగా కాళ్లకు తొడుక్కున్న రత్నాల పాదరక్షలు మాటిమాటికి జారిపోతున్నాయి. ఆ వింజామరలు వీస్తున్న రాణివాసపు స్త్రీలు కూడా అలాగే ఆయనతో పాటు వెంట వస్తున్నారు. తొట్రుపాటుతో కృష్ణుడు బయలుదేరి రావడం చూసి త్రోవలో ఉన్న వాళ్ళంతా భయభక్తులతో పక్కకు ఒదిగి తప్పుకుంటున్నారు. ఇలా దేవదేవుడైన వాసుదేవుడు వాకిటి హజారంలోకి నారదమునికి ఎదురుగా వచ్చి ప్రణామం చేశాడు. సకల విధ గౌరవ లాంఛనాలతో మహర్షిని ఆహ్వానించి మందిరంలోకి తీసుకొని వెళ్ళాడు. లోపల ప్రత్యేకంగా ఉన్న ఒక మణిసభా భవనానికి తీసుకొని పోయి ఉచిత ఆసనంపై కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యాదులతో పూజించాడు. తరువాత నారదునితో ఇష్టాగోష్ఠి జరుపుతూ కూర్చున్నాడు. అయితే కొలువు తీర్చడానికి వేళ కావడం వల్ల మంత్రులు, దండనాథులు, చుట్టాలు, స్నేహితులు, పండితులు, కవులు, గాయకులు, వారకాంతలు, హరిజనులు అంతా ముకుందుని దర్శనార్థం వేచి ఉన్నారు. అయితే తాను నారదమునీంద్రునితో గోష్ఠి నెరపుతున్నానని ముని వెళ్ళిన పిదప వారిని రావాల్సిందని కృష్ణుడు సభాసదులను సభాసదులకు కబురు పంపాడు. అది చూసి నారదుడు, జనార్దన, నన్నింత గొప్పవానిని చేసి రాచకార్యాలు ఉపేక్షించడం పాడి కాదు. మా రాక వల్ల రాచకార్యాలకు ఆటంకం కలగకూడదు. ముందు కొలువుకూటంలో పనులు ముగించుకొని రావాల్సింది అని కోరాడు. నారదుని కోరిక మన్నించాడు కృష్ణుడు. వచ్చిన వారందరికీ దర్శనం ఇచ్చి ముఖ్యమైన కార్యాలు చక్కబెట్టుకున్నాడు. శీఘ్రంగా కొలువు చాలించి వచ్చాడు. తరువాత నారద మహర్షిని వెంటబెట్టుకుని అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. నారదుని నారదుని శిష్యుడు మణికంధరుడు ఆయన వెంటనే ఉన్నాడు. అంతఃపురం దాకా అతను వీణ మోసుకొని వచ్చాడు. అప్పుడు నారదుడు మణికంధరుణ్ణి అంతఃపురం బహిర్ద్వారం వద్ద నిలిపి వీణ తాను తీసుకున్నాడు. నారదముని సేవాభాగ్యం ఎప్పుడు లభిస్తుందా అని సమయం కోసం కనిపెట్టుకొని ఉన్న కలభాషిణి ఇదే తగిన తరుణమని నారదుని చేతిలోని వీణ తాను తీసుకున్నది. ముని వెంట అంతఃపురంలోకి వెళ్ళింది. అలా వినయ విధేయతలతో నారదుని వెంట వీణ మోసుకొని వస్తున్న కలభాషిణిని కృష్ణుడు చూశాడు. అల్లన నవ్వుతూ, ఓహో కలభాషిణి, నీకు నారదుల వారి శిష్యత్వం కూడా లభించిందా? మేలు మేలు, ఇది నీ అదృష్టం సుమా అన్నాడు. కలభాషిణి సిగ్గు ముంచుకొని వచ్చింది. కలభాషిణికి సిగ్గు ముంచుకొని వచ్చింది. అదేమీ లేదు స్వామి అని వినయంగా ఒదిగి ఒదిగి చెప్పింది. తరుణి తలంకనేల, నీవు చేసిన పని చాలా మంచిది. అసలే నీవు విద్యలో నేర్పు కలదానవు. నీకు ఈ నారదముని అనుగ్రహం లభిస్తే నీకు ఇంకా గొప్ప గొప్ప విద్యలు అలవడతాయని నేను అనుకుంటూ వచ్చాను. నేను అనుకున్నట్లే నీకు ఈ ముని అనుగ్రహం లభించింది. ఇది నీకు చాలా శుభప్రదం అని అచ్యుతుడు పలికాడు. తరువాత నారదుని కలభాషిణిని తీసుకుని జాంబవతి సతి మందిరానికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. ప్రాణేశ్వరి, ఇదిగో నీకొక కొత్త శిష్యురాలను తీసుకుని వచ్చాను. ఈమెను స్వీకరించి తగు విధంగా శిక్షించు అని చెప్పాడు. జనార్దనుని మాటలు విని జాంబవతి సంతోషంతో, ప్రాణవల్లభ, ఇంతకు ముందు మీరు నాతో చెప్తూ వచ్చిన కలభాషిణి ఈమె కదా అన్నది. తరువాత నారదమునికి భక్తి శ్రద్ధలతో మర్యాదలు చేసి వివిధ ఉపచారాలు అనరించింది. అంతటా శ్రీకృష్ణుడు తన అర్ధాంగిని, గానవిద్యలో ఈ నారదుడు ఘనుడై ఉండి కూడా తుంబురుడి మీద ఉన్న మత్సరం కొద్దీ ఇంకా గాన విద్యా విశేషాలు నీ వద్ద అభ్యసిస్తున్నాడు కదా, మరి వీణాగానంలో అతనికి ఎంతవరకు నేర్పావు, ఎంతవరకు చక్కదిద్దావు అని అడిగాడు. అందుకు జాంబవతి, మీరు చెప్పిన ప్రకారమే నేర్పుతున్నాను, కాస్త పాడతాను.
తప్పొప్పులు మీరే తెలుసుకొని సవరించండి అని సమాధానం చెప్పింది. తరువాత వీణ తీసుకొని తన గాన విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ అత్యద్భుతంగా మధుర కంఠస్వరంతో పాడింది. శ్రీకృష్ణుని స్తోత్రం చేస్తూ పాడిన పాట అది. అది విని అచ్యుతుడు ముగ్ధుడైనాడు. ముదిత, మేలు మేలు, సంగీతంలో నీకు సాటి ఎవరున్నారు? ఇలాగే నారదునిచే అభ్యాసం చేయించు అని చెప్పాడు. గానంలో తుంబురు నారదులకు మించిన వారు లేరు. అయితే ఈ సంగీతంలో తుంబురుణ్ణి కూడా గెలవాలని నారదుని అభిలాష. అలాంటి ఉత్తమ వీణాగానం సంపాదించడం కోసం ఆయన పూర్వం విష్ణుమూర్తిని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. నీ కోరిక ద్వారకలో తీరుస్తానని అప్పుడు విష్ణువు ఆయనకు వరం ఇచ్చాడు. అందుకే ఇప్పుడు నారదుడు జాంబవతి వద్ద గాన విద్య నేర్చుకోవడం జరిగింది. కృష్ణుని ఆదేశానుసారం జాంబవతి నారదునికి ఒక ఏడాది సంగీతం నేర్పింది. అలాగే రుక్మిణి సత్యభామలు చెరి ఒక సంవత్సరం విద్య నేర్పారు. తరువాత శ్రీకృష్ణుని వద్ద ఒక ఏడాది గాన విద్యాభ్యాసం చేసి నారదుడు ఎన్నెన్నో రహస్యాలు ఎవరికీ తెలియనివి తెలుసుకున్నాడు. అలా నారదుడు సంగీతంలో పరిపూర్ణమైన పాండిత్యం సంపాదించాడు. కలభాషిని కూడా ఆ మునిని సేవిస్తూ ఆయన అనుగ్రహం వల్ల గొప్ప విదుషీమణి అయింది. ఇక మణికంధరుని మాట, కలభాషినిలాగా అంతఃపుర కాంతల శిక్షణ ఏమీ లేదు అతనికి. అయినప్పటికీ పుండరీకాక్షుని అనుగ్రహ విశేషం వల్ల సకల సంగీత రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. నారదుడు కలభాషిణుల లాగే గాన విద్యలో అధికుడైనాడు. గాన విద్యలో నారదునికి గల పాండిత్యాన్ని శ్రీకృష్ణుని అంతఃపుర కాంతలంతా ఎంతో మెచ్చుకున్నారు. తరువాత ఒకనాడు నారదుడు శ్రీకృష్ణ పరమాత్మ వద్ద సెలవు పుచ్చుకొని ద్వారక నుంచి బయలుదేరాడు. మణికంధరుడు కలభాషిణి ఆయనను సేవిస్తూ వెంట వస్తున్నారు. అప్పుడు నారద మహర్షికి మనస్సులో ఒక సందేహం బాధించసాగింది. రుక్మిణి, సత్యభామ, జాంబవతి ముగ్గురు నా గాన విద్యను ఎంతో మెచ్చుకున్నారు. నా సంగీత చాతుర్య రీతులు అతి నూతనములని, ఇవి మరెవ్వరికీ రావని నన్ను పదే పదే పొగిడారు. కానీ వారు నిజంగా నన్ను ప్రశంసించారా, మనస్ఫూర్తిగా అన్న మాటలేనా అని అవి ముఖ ప్రీతి కోసం అలా చెప్పారా? ఈ విషయం తెలుసుకోవడం ఎలాగా? ఏమిటి ఉపాయం అని ఆలోచించసాగాడు నారదుడు. అవతల వాళ్ళు మనసు సంతోషపెట్టడానికి ఎవరైనా ఇలాగే అంటారు కనుక ఇలాంటి ముఖస్థుతులు నమ్మడానికి వీలు లేదు. మన పరోక్షంలో తమ చెలికత్తెలతో ఏం చెప్తారో అదే నిజం అన్నాడు నారదుడు. నారదుని అభిప్రాయం గ్రహించి కలభాషిణి, మునివర, కృష్ణుని అంతఃపుర కాంతల వద్ద నాకు చాలా చనువు ఉన్నది కదా, నేను స్వేచ్ఛగా అక్కడికి వెళ్ళి అడుగుతాను, రావచ్చు. వారు తమ చెలులతో ఏమి చెప్తున్నారో వినవచ్చు. కానీ నేను మీ శిష్యురాలను కావడం వల్ల నా ఎదుట వారు స్వేచ్ఛగా ఈ విషయం మాట్లాడరేమో. కనుక తపోనిధి, నేను కోరిన రూపం ధరించేటట్లు నాకు వరం ఇవ్వండి. అక్కడి చెలికత్తెలతో ఒకతే రూపం ధరించి వారి మధ్య మసలుతాను. వారు ఏం చెప్పుకుంటున్నది యథార్థం గ్రహించి వస్తాను అని ఉపాయం చెప్పింది. కలభాషిణి అఖండురాలు పెద్ద ఎత్తు వేసింది. నారద మహామునిని ఇలా కోరడంలో ఆమెకు రెండు ప్రయోజనాలు ఉన్నాయి. తాను ఏ రూపమైనా ధరించే వరం పొందినట్లయితే హాయిగా రంభరూపం ధరించి అందగాడైన నలకూబరుణ్ణి పొందవచ్చు. రెండవది, గురువైన నారద మహర్షి అభీష్టము నెరవేర్చవచ్చు. ఇది ఆమె ఆలోచన. అయితే కలభాషిణి మనసులో ఉన్నది నారదుడు గ్రహించలేక వరం ఇవ్వడానికే నిశ్చయించుకున్నాడు. ఈమె వల్ల రంభకు సవతిపోరు ఏర్పడుతుందని కూడా మనసులో సంతోషించాడు. తరుణి, నీవు కోరిన వరం ఇస్తున్నాను అన్నాడు నారదుడు. అలా మునివల్ల వరం పొంది కలభాషిణి కృష్ణుని అంతఃపుర కాంతల చెలికత్తె రూపం ధరించింది. కృష్ణుని సతుల వద్దకు పోయి వారితో కలిసిమెలిసి తిరిగింది. వారు నారదుని సంగీత పాండిత్యాన్ని గురించి చెప్పుకుంటున్న మాటలు విన్నది. వారు నిజంగానే నారదుని సంగీత విద్యా కౌశలాన్ని ప్రశంసిస్తున్నారు. గానంలో ఆయనకు సాటి ఎవరూ లేరని చెప్పుకుంటున్నారు కనుక వారి ప్రశంస యథార్థమైనదే. ఆ రీతిగా కలభాషిణి మారు రూపంలో మారు రూపంతో సంగతి తెలుసుకొని మళ్ళీ నారదుని వద్దకు వచ్చి ఆ విషయం చెప్పింది. స్వామి, కృష్ణుని భార్యలు యథార్థంగా మీ సంగీత పాండిత్యాన్ని మెచ్చుకుంటున్నారు. ఇందులో మోసమేమీ లేదు. నేను వారి వద్ద ఉండి స్వయంగా విన్నానని తెలియజేసింది. నారదుడు చాలా సంతోషించాడు. కలభాషిణి, నీవు చాలా తెలివిగల దానివి.
నా మనసు సంతోషపెట్టావు. నీవు నాకు ఈ ఉపకారం చేసినందుకు నీకు ప్రత్యుపకారం చేయడం నా విధి. నీవు ఇంతకు ముందు నీవు కోరిన రూపం ధరించేటట్లు వరం అడిగావు, ఇచ్చాను. ఇప్పుడు మరొక వరం కూడా ఇస్తున్నాను. నీవు ఇది వరకు మనస్సులో రంభా మనోహరాకారుని పొందకోరావు కనుక అది నీకు సిద్ధించేటట్లు అనుగ్రహిస్తున్నాను. ఇక వెళ్ళి సుఖంగా ఉండు అని ఆశీర్వదించాడు. కలభాషిణి ఆనందానికి మేరలేదు. ఆమె మునికి ప్రణామం చేసి ఆయన వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయింది. పిమ్మట నారదుడు తన శిష్యుడైన మణికంధరుని తీర్థయాత్రలు సేవించి రమ్మని పంపించాడు. తరువాత తాను యథేచ్ఛగా వెళ్ళిపోయాడు నారదుడు. ధన్యవాదాలు.